రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్త మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న.
వైఎస్ఆర్ భరోసాగా ప్రతి రైతన్నకు.
అన్న తిరిగిన పల్లెలు అయినవి ఇప్పుడు మల్లెలు అద్దం మన జగనన్న తన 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 రే రైతింటి రతనాల రాసులు కురిపిస్తాడే, రాజన్న రాజ్యాన్ని మళ్ళీ స్థాపిస్తాడే. తందన తన తందన తన తందన తన తన రే తన తన తందన తన తందన తన తన రే.
సమావేశానికి వచ్చిన మన ప్రియతమ నాయకులు ముఖ్య అతిథిగా వేరే సుబ్రహ్మణ్యం సార్ గారు, అదేవిధంగా నాలుగో ఇద్దరు వచ్చారు ఇక్కడికి. కాబట్టి ఈ రోజు ముందుగా ఈ సమస్య గురించి మన సీఎం గారు మాట్లాడతారు.
ఎప్పుడు అభివృద్ధి చేయాలా, ఈ ఈ తక్కువ కాలంలోనే నిజమైన రోడ్డు కానీ ఇవన్నీ చేయాలని కూడా రోజు తపన పడుతున్నటువంటి
అర్హత అర్హత ఉండే వాళ్లకు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో పెట్టారు. అదేవిధంగా మన నీటి ధార అనే కార్యక్రమాన్ని పెట్టి ఎన్నో వాటర్.
చాలా దైవ కార్యక్రమాలు, వెంకటేశ్వర వైభవోత్సవాలు, అదేవిధంగా మన శివరాత్రి అప్పుడు కార్యక్రమాలు అవి చేశారు. అదేవిధంగా రాజారెడ్డి గారు కూడా చాలా చిన్న బిడ్డ మాదిరి రావాలి. కాబట్టి ఈ వాతావరణం చూస్తే ఆల్రెడీ రాజారెడ్డి గెలుపు ఖాయమైపోయింది. కాబట్టి ఎంపీ గారు ఎంపీ గారు పోటీ ఎవరు వచ్చే దమ్ముంటే నేను చెప్తున్నా పది పెడతారు. కాబట్టి ఎవరు రాలేరు. సోదరులారా, తప్పుంటే క్షమించి మన రాబోయే ఎలక్షన్ లో రాజారెడ్డి అన్నని, వేమిరెడ్డి సార్ని ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మన విలువలు కాపాడుకోవాలని కోరుకుంటున్నారు. కాబోయే సభ్యులు వేమిరెడ్డి సార్ మాట్లాడతారు.
సార్ అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరికి రావడం చాలా సంతోషం. రాజగోపాల్ అన్న చెప్పినట్టు సుబ్బారెడ్డి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఈరోజు ఇక్కడ ఈ కార్యకర్తల సమావేశం జరిపిస్తానని చెప్పడం, అన్న రాజగోపాల్ అన్న పిలవడం, నన్ను నేను తప్పకుండా వస్తానని కూడా చెప్పడం జరిగింది. వచ్చాను కూడా. ఈరోజు ఉదయగిరి అంటేనే ఉదయగిరి లాంటి మనుషులు మనం చూడం. నేను మీ ముందు చెప్పేది కాదు, మంచి మనుషులు, మంచి మనసులు, మంచి మనుషులు, మనసులు కాదు మనుషులు ప్రతి ఒక్కరిని చూస్తున్నాం. ఈ మధ్యకాలం రెండు వేల పదిహేడు నుంచి వాటర్ ప్లాంట్లు ఇస్తున్నాం ఇక్కడ. ఈ పల్లెల్లో ఏ పల్లెకి పోయినా ప్రతి ఒక్కరు సంతోషంగా ఆహ్వానించడం, ఇటువంటిది ఎక్కడా కూడా ఉండదు. ఈ కాన్స్టిట్యుయెన్సీలో నేను చూస్తున్న ఉదయగిరి మనుషులు చాలా గొప్ప మనసు, గొప్ప మనుషులు, గొప్ప మనసున్న మనుషులు కూడా. ఈరోజు కూడా ఎన్బి కాలనీ ఒక ప్లాంట్ ఓపెన్ చేసి వచ్చాం. అక్కడ కూడా చూస్తే ఆ ఆనందం ఎంత ఆనందం చెప్పలేం. వాళ్ళకై వాళ్ళే ఊర్లో ఆ పనిలో మేము జగన్మోహన్ రెడ్డి ఓటేస్తాం, మేము అడిగింది కూడా ఏం లే, వాళ్ళకై వాళ్ళు అందరూ వచ్చి స్వచ్ఛంగా మేము జగన్మోహన్ రెడ్డి ఓటేస్తాం అంటే మనసులో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లుంది ఆయన పరిస్థితి మీరు చూడండి. ఇంకొకరి దగ్గరికి పోయాం, కుర్రపల్లి, కుర్రపల్లిలో కూడా ఇదే అడగకపోయిన ప్రతి ఒక్కరూ మేము జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాం, వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛంగా చెప్పడం అనేది గొప్ప విషయం. అంటే మనసుల్లో జగన్మోహన్ రెడ్డి ఎట్లున్నాడో చూడండి. ఆయన చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు గుడ్డల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి ఓటేస్తామని చెప్తున్నారు. రెండు లక్షల యాభై వేల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ కింద అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం అనేది మన దేశంలోనే ఎక్కడ లేనిది. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఆయన ఎంత కష్టపడితే ఇంత డబ్బు ఇవ్వగలుగుతున్నాడు, మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించగలుగుతున్నాడు. పెన్షన్ స్కీమ్ అనేది మీ ఇంటికి దాదాపు అరవై ఆరు లక్షల మందికి, స్టేట్లో అరవై ఆరు లక్షల మంది పెన్షన్ మూడు వేల రూపాయలు ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. అది ఒకటి ఎవరు కూడా మర్చిపోలేనిది. ఇంటికి రావడం అంటే మూడు వేలు ఒకటో తేదీ, అది మామూలు విషయం కాదు. సో మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇటువంటి వ్యక్తిని మనం మళ్ళీ ఆ కుర్చీలో కూర్చోబెట్టాలనేది పట్టుదలగా ప్రతి ఒక్కరు పట్టుదలగా ఆయన్ని గెలిపించాలా అనేది ప్రతి ఒక్కరి మనసులో అది రావాలా, చెయ్యాలి కూడా మనందరం కలిసి. అంటే రాజగోపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా కూడా మీ అందరూ ఆశీస్సులు ఉన్నాయి, తప్పకుండా గెలిపిస్తారు. మీరు రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపిస్తేనే రేపు జగన్మోహన్ రెడ్డి ఆ కుర్చీలో కూర్చోకుంటారు. సో మీ అందరూ గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా రాజగోపాలన్ని ఖచ్చితంగా మీ ఓటేసి గెలిపించాలా. ఏదన్నా చిన్న మనసుపర్తలు ఉన్నా ఇవన్నీ మర్చిపోయి వాళ్ళు మేకపాటి ఫ్యామిలీ ఈరోజు ఉదయగిరిలో ఈ రోజు నుంచి కాదు, దాదాపు చెప్పినట్టు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు. రాజమోహన్ అన్న మీ అందరికీ తెలిసిన వ్యక్తి. సో మీ అందరూ ఇది గుర్తుపెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబరు, వాళ్ళ సొంత తమ్ముడే. సో ప్రతి ఒక్కరూ దీన్ని మనసులో పెట్టుకోండి.
ఖచ్చితంగా రాజగోపాల్ని గెలిపించాలి మీరు. అంటే నేను ఎంపీగా, నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. తప్పకుండా మీ అందరూ కూడా మీరు నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నా. రేపు గెలిచిన తర్వాత కూడా మనసు పూర్తిగా చెప్తున్నా, నేను చేయగలిగిన సహాయం ఈ ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి తప్పకుండా చేస్తాను. ఇది మాటిస్తున్నాను, తప్పకుండా కూడా చేస్తాను. సో మీ అందరికీ కూడా మళ్ళీ మనవి, మనందరం కలిసి జగన్మోహన్ రెడ్డి మనం గెలిపించి ఆయన కుర్చీలో కూర్చోబెట్టాలి ముఖ్యమంత్రిగా. అంటే రాజగోపాల్ని నన్ను మీరు గెలిపించి తీరు. సో అందరికీ కూడా మళ్ళీ ప్రెస్, మీడియా, వచ్చిన కార్యకర్తలు అందరికీ కూడా నా నమస్కారాలు.
ఈ పదమూడు జిల్లాలకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ లో అక్షరాల దివంగత నేత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.